డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో నూతనంగా నిర్మించిన అన్న క్యాంటీన్ భవనాన్ని ప్రారంభించిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కే అచ్చెన్నాయుడు పాల్గొన్న శాసనసభ్యులు ఐదాబత్తుల ఆనందరావు దాట్ల బుచ్చిబాబు వేగుళ్ల జోగేశ్వరరావు జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ రాష్ట్రంలో ఇంతవరకు రెండు వందల రెండు అన్న క్యాంటీన్ల భవనాల నిర్మాణం కే అచ్చెన్నాయుడు మరో డెబ్బై అన్నా క్యాంటీన్ల నిర్మాణానికి ఆదేశాలు ఇచ్చాం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో అన్న క్యాంటీన్ల నిర్వహణ దుర్మార్గపు జగన్ ప్రభుత్వం అన్న క్యాంటీన్లను మూసివేసింది పేదవాడికి ఐదు రూపాయలకు మూడు పూట్ల ఆహారం అందించే మహోన్నత కార్యక్రమం అన్నా క్యాంటీన్ మంత్రి కె అచ్చెన్నాయుడు ప్రధాన కేంద్రంలో ఇప్పుడే పండగ వాతావరణంలో అన్నా క్యాంటీన్ని ప్రారంభించుకున్నాం ఈ కార్యక్రమం రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది ఎవరైతే మూడు పూటలు తినడానికి ఇబ్బంది పడుతున్నారో ఎవరైతే గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాలకి పనుల మీద వస్తారో వీళ్ళందరికీ కూడా తక్కువ ధరకే నాణ్యమైనటువంటి పౌష్టికాహారం అందించాలని ఉద్దేశంతో అన్నా క్యాంటీన్ ఆ రోజు ప్రారంభించాం దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం పోయిన తర్వాత ఏ ప్రభుత్వం అయినా సరే ప్రజలకి ఉపయోగపడినటువంటి కార్యక్రమం కొనసాగించవలసినటువంటి బాధ్యత ఉంటుంది కానీ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏ ఏ కార్యక్రమాలు ప్రారంభించబడ్డాయో అవన్నీ కూడా నిలుపుదల చేశారు అందులో ఐదు రూపాయలకి అన్నం పెట్టినటువంటి అన్నా క్యాంటీన్ లాంటి పథకాన్ని కూడా నిలుపుదల చేయడం ఇంతకంటే హేయమైనటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమం ఇంకొకటి ఉండదు అధికారం కోల్పోయినా అన్నా క్యాంటీన్ల రోజు ప్రభుత్వం ఎత్తేసింది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఒక బాధ్యత కలిగినటువంటి రాజకీయ పార్టీగా ప్రభుత్వంతో సంబంధం లేకుండా ఆ రోజు ఉన్నటువంటి శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి నియోజకవర్గంలో చాలామంది దాతల సహకారం తీసుకొని చాలా దగ్గరలో అన్నా క్యాంటీన్ నడిపించిన విషయం కూడా ఒక్కసారి రాష్ట్ర ప్రజలు గుర్తు చేసుకోవాలి అదృష్టవశాత్తు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఎన్డిఏ పార్టీలు ప్రజల సహకారంతో అధికారంలోకి వచ్చాయి వచ్చిన తర్వాత మొట్టమొదటి సంతకం అన్నా క్యాంటీన్లు పునః ప్రారంభించిన దాని మీద ఆనాటి ముఖ్యమంత్రి గారు పెట్టారు మొదటి ఫేజ్లో రోజుకి క్యాంటీన్తో రెండు వందల రెండు క్యాంటీన్లు ఈ రాష్ట్రంలో నడపబడుతున్నాయి ఐదు రూపాయలకి ఉదయం టిఫిన్ కానీ మధ్యాహ్నం భోజనం కానీ రాత్రి డిన్నర్ కానీ అది కూడా ఏదో భోజనం పెడుతున్నామంటే ఆషామాషిగా కాదు హోటల్ కూడా ఉండదు అంత సోఫిస్టికేటెడ్గా ఈ క్యాంటీన్ కట్టి పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో భోజనం పెడుతున్నాం భోజనం పెట్టడమే కాదు ముఖ్యమంత్రి గారు ప్రతి పదిహేను రోజులకి నెల రోజులకి ఎవరైతే అన్నా క్యాంటీన్లో భోన్ చేస్తున్నారో వాళ్ళకి డైరెక్ట్గా ఆర్టీఎస్ ద్వారా ఫోనులు చేసి ప్రభుత్వం అన్నా క్యాంటీన్ ద్వారా ఐదు రూపాయలకి భోజనం పెడుతుంది బాగుందా బాగులేదా ఇంకా ఏమైనా సరే మార్పులు చేర్పులు చేయాలని ప్రజలకే డైరెక్ట్గా అడుగుతుంటే తొంభై ఎనిమిది శాతం మంది శభాష్ బోగుంద్ క్యాంటీన్ అని సమాచారం ఇచ్చినటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి పథకం అన్నా క్యాంటీన్ పథకం ఇప్పటి వరకు ఓన్లీ పట్టణ ప్రాంతాల్లోనే అన్నా క్యాంటీన్లు నడపబడుతున్నాయి మేమందరం అడిగాం ఇది సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ కనీసం ప్రతి నియోజకవర్గానికి ఒక అన్నా క్యాంటీన్ ఉండే విధంగా మీరు శాంక్షన్స్ ఇవ్వాలంటే ఈ మధ్యకాలంలోనే ఈ రెండు వందల రెండు కాకుండా పూర్తిగా లేనటువంటి నియోజకవర్గాల్లో ఇంకొక డెబ్బై శాంక్షన్ చేశాం టెండర్లు కూడా పిలిచాం కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యింది ఆ డెబ్బై కూడా ప్రారంభించబడితే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అన్ని నియోజకవర్గాల్లో అన్నా క్యాంటీన్లు ప్రారంభించబడతాయి ఒక దగ్గర రెండు ఉండొచ్చు కానీ మినిమం ఒకటైనా ఫస్ట్ ఫేజ్లో ఉండే విధంగా చర్యలు తీసుకున్నాం దీనికి ఒక కమిటీ కూడా వేసాం ఒక సొసైటీ కూడా ఏర్పాటు చేస్తున్నాం దీనికి దాతలు కూడా సహకరించాలి ఎవరైనా సరే అమలాపురంలో